రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు చూస్తున్న సన్నివేశం అయితే వచ్చేసింది. మనకి కేసరవల్లిలో చంద్రబాబు ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగ పెన్షనర్లు అందరూ కూడా సో చంద్రబాబు రావాలంటూ చాలామంది భారీగా ఓట్లు అయితే వేయడం జరిగింది. అయితే ఆయన ఆయన ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి ముందుగా ఆయన ఒకటే హామీ ఇచ్చారు. ఉద్యోగులకు పెన్షనర్లకు సంబంధించి ముఖ్యంగా కొత్తగా విడుదల చేయాల్సిన పిఆర్సీ నివేదికకు సంబంధించి వెంటనే అయితే దీన్ని అయితే విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తామని చెప్పారు. దాంతోపాటు సిపిఎస్కి సంబంధించి ఒక ఒక రూట్ మ్యాప్కి అయితే తీసుకొస్తానని కూడా చెప్పారు. ఆ కార్యక్రమం మనకి పన్నెండు ఉదయం పదకొండు ఇరవై ఏడు నిమిషాలకైతే స్టార్ట్ అయితే కాబోతుందన్నమాట. సో ఆయన ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి కూడా ప్రస్తావన తీసుకొస్తారని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో మనకు చూసుకుంటే పన్నెండవ తారీఖున పదకొండు ఇరవై ఏడు గంటలకు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కొన్ని సమస్యలతో పాటు ఉద్యోగుల సమస్యలు కూడా ప్రస్తావన అయితే చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఉద్యోగులకు సంబంధించి ఇవ్వాల్సిన పిఆర్సీ పిఆర్సీకి సంబంధించిన నివేదికకు సంబంధించి బయటకు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి అనమాట తొందరలోనే. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.